ఇది మొత్తం చెరువు గవర్నమెంట్కు సంబంధించింది. మల్యాల మండలం ముత్యంపేట ఇది. KONDAGATTU కూడా.
ఇది మొత్తం చెరువు కిందకి వస్తుంది కావచ్చు.
ముందు పో, ముందు వాడికి అందుకే అన్న ముందు వాడది అందుకే పెద్ద పాము వస్తుంది పో అని. కొంచెం లేటు ముందైనా నేను వెళ్ళిపోగానే అది కరెక్ట్ టైర్ కాడికి వచ్చింది అన్న.
మల్యాల మండలం ముత్యంపేట గ్రామము KONDAGATTU దేవస్థానం పరిధిలో ఉన్న తుమ్మ చెరువు ముందు ఉన్నాము. ఇది భవిష్యత్తు తరాలకు భక్తులకు ఉపయోగపడేలా గౌరవ MLA మేడిపల్లి సత్యమన్నతో మినీ ట్యాంక్ బండ్గా మార్చి భక్తులకు ఉపయోగపడే విధంగా దీన్ని ఎస్టిమేట్ చేయడం అవుతుంది. ఇలాంటి చెరువులు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని చెరువులు కా కాపాడుతుంది telangana రాష్ట్ర ప్రభుత్వంగా. ఇలాంటి ఈ చెరువులో, తుమ్మ చెరువులో మొన్న కొంతమంది రియల్ ఎస్టేట్ దారులు లోకల్ నాయకులతో కలిసి, అధికారులతో కలిసి చెరువులో ఒక ఆరు ఎకరాల స్థలంలో సదను చేసి ప్లాటింగ్ చేయడము చాలా దురదృష్టకరము. ఇలాంటివి ప్రోత్సహించకుండా చెరువు పరిధిలో ఎఫ్టీఎల్ లెవెల్లో ఎలాంటి కన్స్ట్రక్షన్ జరగకుండా చర్యలు తీసుకోవాలి. అటువంటి ప్రయత్నం చేసిన వారి చేసిన వారి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. చెరువును స పరిరక్షించాలి, ప్రజలకు ఉపయోగపడంగా ఉండాలని డిమాండ్ చేస్తున్నాం. చూస్తున్న బిల్డింగు కొన్ని కన్స్ట్రక్షన్ ఉన్నాయి. ఇది చూసి చూడనట్టు చేయడం వల్ల ఇలాంటి కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. వాటి మీద కూడా చర్య తీసుకోవాలి.
సెక్రటరీ ముత్యంపేట తుమ్మ చెరువు వెంచర్ గురించి ఎలాంటి పర్మిషన్లు ఇవ్వలేదు మేము.
అంటే ఏ రోజు వాళ్ళు అక్కడ మీటి మీటింగ్ అరేంజ్?
సండే సండే రోజు మీటింగు సమావేశం ఏర్పాటు చేసిండ్రు వాళ్ళు. మేము మాకు తెలియగానే వెంటనే. వెళ్ళి.